Hi guys, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు. మేమైతే పుట్టలో పాలు వేయడానికి రాజమండ్రి దగ్గరలో ఉన్న గాడాలకు వెళ్తున్నామండి. మా రిలేటివ్స్ వాళ్ళు ఉంటారు అక్కడ. పాలు పోయలేని పుట్టలు దొరికితే అండ్ ఖాళీగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఏ హడావిడి లేకుండా మనం పూజ చేసుకోవచ్చండి. ప్రతి సంవత్సరం కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడికే వస్తామండి. ఇక్కడైతే మా అత్తయ్య గారు పుట్ట దగ్గర అంతా క్లీన్ చేసి ముగ్గులు అవి పెట్టి పూజకంతా సిద్ధం చేస్తున్నారండి. మా పిల్లల గ్యాంగ్ చూడండి ఇక్కడ. మా తోటికోడలు వాళ్ళ పాపని ఎత్తుకున్నారని మా మావయ్య గారు, తాతయ్య చూడు నన్ను ఎత్తుకోలేదు పాపని ఎత్తుకున్నారని ఏడుస్తుంది. ఇటు చూడండి, ఇక్కడ మా వదిన తోటికోడలు వాళ్ళందరూ పూజ చేసుకుంటున్నారు. అయితే నాగులచవితి పండుగ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్తో సరదాగా మాట్లాడుతూ టైం స్పెండ్ చేయడం మస్తు ఇష్టం. నాకులాగా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయడం ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇక్కడైతే మా అత్తయ్య గారు దీపారాధన చేసుకుని పూజ చేసుకుంటున్నారు. ఇక్కడైతే చూడండి మా మామయ్య గారు కామెడీ చేస్తారు. ఇక్కడైతే మా మావయ్య గారు దీపారాధన చేసి పూజ చేస్తున్నారు. పుట్ట మీద పసుపు కుంకుమ అన్నీ వేసి అండ్ పుట్టలో చలిమిడి, సిమ్లి, తేగ ముక్కలు, బురగుజ్జు, పాలు, గుడ్డు ఇవన్నీ వేసి పూజ చేస్తున్నారండి. అండ్ లాస్ట్లో ఏ పూజ చేసినా కొబ్బరికాయ కొట్టడం కామన్ కదండి. అత్తయ్య మావయ్య దండం పెట్టుకోవడం అయిపోయిందండి. నేనైతే పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను. నా పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ పేరు చెప్పి కూడా నేను పాలు ఇవన్నీ వేసి పూజ చేశానండి. తర్వాత మా పాపతో కూడా పూజ చేయించాను. ఇంతకీ నేను మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. మేము దసరాకి రాజమండ్రి వచ్చామండి. మా పాప బర్త్డే కూడా ఉంది అక్టోబర్ 31. సో మేము ఈ మంత్ ఎండింగ్ వరకు ఉండిపోయాము. యాక్చువల్లీ నాగులచవితి ట్యూస్డే వచ్చింది, మేము సండేని వెళ్ళిపోవాలి. అయితే చిన్న వర్క్ ఉండి ఆగిపోయాము. సో అత్తయ్య గారు మేము నాగుల చవితికి ఉండమేమో అనుకుని నాతో ఏమీ అనలేదు. సో అప్పుడు అత్తయ్య గారు అన్నారు, దేవి నువ్వు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తల్లి బిడ్డ క్షేమంగా ఉంటే పుట్ట మీద పాపని కూర్చోబెట్టి బూరెలు వేస్తానని అనుకున్నాను, రేపు వేసేద్దామా అని అన్నారు. సరే అండి మీ ఇష్టం అని అన్నాను. ఇక్కడైతే పూజ అంతా పూర్తయిపోయిందండి. హారతి అది ఇచ్చేసి దండం పెట్టుకొని పుట్ట మీద మట్టి మెడలోని చెవులకి పెట్టుకుంటే మంచిదని పెట్టుకుంటున్నామండి. మీరు పెట్టుకుంటారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఇలానే పెట్టుకుంటాం. ఇక్కడైతే మా పెద్దత్తయ్య గారు అయ్యప్ప మాల వేసుకున్నారండి, అందుకని కాళ్ళకి దండం పెట్టుకుంటున్నాం. పుట్ట మీద కూర్చోబెట్టి బూరెలు వేయడం నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి, వింటున్నాను. మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అత్తయ్య గారు పుట్ట మీద రెడ్ టవల్ వేసి నాగేంద్రకి అండ్ కింద కొంచెం బెడ్షీట్ వేశారండి పాపను కూర్చోబెట్టడానికి. పాపను కూర్చోబెట్టి ఫస్ట్ మా పెద్ద అత్తయ్య గారు వేశారండి బూరెలు, తర్వాత మా అత్తయ్య గారు వేశారు, తర్వాత నేను వేశాను. మా జాస్రిత అయితే బూరెలు వేస్తుంటే భలే నవ్వుతుంది. ఎవరైనా అయితే లేచిపోయి అల్లరి చేసేస్తారు కూర్చోనని. మా పాప అయితే భలే కూర్చుంది. అంతా అయిపోయాక ప్రసాదాలు అవి తినేసి మేమైతే ఇక్కడ క్రేకర్స్ కాల్చామండి అందరం. పిల్లలైతే ఎప్పుడో స్టార్ట్ చేశారు, బట్ నేను వీడియో తీయడానికి నాకు కుదరలేదు. ఇక్కడ చూడండి, మా పాప కూడా క్రాకర్స్ కాలుస్తాను అని ఏడుస్తుంది. సో అందుకని కొంతసేపు ఇలా పట్టుకొని ఇచ్చామంతే. ఇంకా ఇక్కడ అందరూ క్రాకర్స్ కాల్చేసి అండ్ గ్రూప్ ఫొటోస్ దిగామండి. మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి, ఈ వీడియోలో చెప్పడానికి అవ్వదు. ఇదంతా పేకేటి వారి ఫ్యామిలీ. తర్వాత మా రిలేటివ్స్ ఇంటి పక్కన పొన్నాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళామండి. గాడాల్లో చాలా ఫేమస్ టెంపుల్ అది. మ్యాక్సిమం గాడాల చుట్టుపక్కల అందరికీ కూడా ఈ టెంపుల్ తెలిసే ఉంటుందండి. చాలా పవర్ఫుల్ అమ్మవారండి. ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది కంపల్సరీగా. మీలో ఎవరికైనా ఈ టెంపుల్ తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గాడాల్లో పెద్ద పంటకి సంక్రాంతికి అయితే పొన్నాలమ్మ తల్లి జాతర చాలా బాగా చేస్తారండి. చాలా ఊరు ఊర్ల నుంచి వస్తారు చూడడానికి. బాణా సంచారి అని అంటే క్రాకర్స్ డిఫరెంట్ స్నీక్ ఇలాంటివి ఏవో పేర్లు ఉంటాయి, కానీ రోడ్ అంతా ఖాళీ ఉండదండి. చాలా బాగా జరుగుతుంది జాతర. మా ఫ్యామిలీ అయితే కంపల్సరీగా ప్రతి ఇయర్ వెళ్తామండి జాతరకి. నేను ప్రదక్షిణాలు చేసేసి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టేసి లోపల దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి అత్తయ్య గారు నేను. అత్తయ్య గారేమో గారెలు చేసి తెచ్చారండి అమ్మవారి కోసం. అత్తయ్య గారు నేనైతే దండం పెట్టేసుకుని ఇక్కడ ఒక ఫోటో దిగేసి వెళ్ళిపోయామండి. మా పాప ఏమో బయట పిల్లలతో ఆడుకుంటుందండి. తను వచ్చినా మళ్ళీ సరిగ్గా దండం పెట్టుకునేదని మేము వెళ్ళి దండం పెట్టుకుని తర్వాత నేను తను తీసుకుని వెళ్ళి దండం పెట్టించాను. మా పాపకు చాలా భక్తి ఎక్కువ. ఏ గుళ్ళు చూసినా ఎక్కడ చూసినా దండాలు పెట్టేస్తుంది, ఓం ఓం అంటూ ఉంటుంది. దండం పెట్టుకుని బయటకు వచ్చేసామండి అంతే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.